ఆ పక్కింటి వారి కోసం, ఈ పక్కింటి వారి కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం వద్దండి. నీ చేతనవుతే మంచి చెయ్యండి, నీకు చేతనవుతే మంచి పనులు చేయండి. అంతేగాని వాళ్ళు ఎలాగా వీళ్ళు ఎలాగా అంటే జీవగ్రంథంలో నీ పేరు రాయబడదు, ఎన్నటికీ రాయబడదు. దేవుడే నీ ముఖం మీద ఏమేస్తానంటున్నాడు? ఉమ్ము వేస్తానంటున్నాడు అని ప్రకటన గ్రంథంలో ఉంది. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడండి, ప్రతిదీ తీర్పులోనికి వస్తుంది. తీర్పు ఎదుట ఎవరు నిలబడాలి? క్రైస్తవులు నిలబడాలి. అనుచరులుగా ఉన్న వాళ్ళు ఎలాగో వెళ్ళిపోతారండి, కానీ తీర్పు దగ్గర నిలబడేది ఎవరంటే ఒక క్రైస్తవుడు నిలబడాలి. రేపొద్దున దేవుడు మనల్ని నిలదీస్తాడు. తల ఎత్తుకుని చెప్తావా, తల దించుకుని చెప్తావా? మనం ప్రేమించేవారుగా ఉండాలని ప్రతి ఒక్కరిని. వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు ఎలా ఉండోళ్ళైనా సరే ఎదుటి వ్యక్తిని మనం ప్రేమించే వాళ్ళుగా ఉండాలి. పాడైపోతే బాగు చేయండి, వినలేదా దేవుడికి విడిచిపెట్టండి. దేవుడి కన్నా నువ్వు బాగు చేయలేవు కదా, దేవుడైతే ఆయన బాగు చేయగలడు. ఏమండి, పేరు జీవగ్రంథంలో రాయబడాలి ఉండాలంటే 66 పుస్తకాలు ఉన్న మహాజ్ఞానాన్ని తెలుసుకోవాలి, స్త్రీలు సహకరించాలి, దేవుడి పనిలో ముందుండాలి. ప్రతి పనిలో మనము యేసుని చూపించాలి లోకానికి. అలా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.